హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి క్లీనింగ్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ ఎక్కువగా లేడీసే చూస్తారు. వాళ్ళు ఎక్కువగా సమయం గడిపేది కిచెన్లోనే. సో అందుకు కిచెన్లో ఇంపార్టెంట్ టిప్స్ అండ్ ట్రిక్స్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా నా బ్యూటిఫుల్ లేడీస్ ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ శ్రమతో అలాగే తక్కువ టైంతోనే మంచి క్లీనింగ్ చేసుకునేలా ఈ వీడియోలో కొన్ని టిప్స్ చూపిస్తాను. ఈ వీడియోలో నేను చూపించేవన్నీ కూడా మన ఇంట్లో ఉండేవి, అలాగే మనకి కొంచెం అందుబాటులో దొరికేవే చూపిస్తున్నాను. కనీసం మీరు ఐరన్ స్క్రబ్బర్ కూడా యూజ్ చేయగలరు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. అదేనండి తినే సోడా. ఇప్పుడు అందులోకి మీరు మీ ఇంట్లో ఏ టూత్పేస్ట్ని అయితే వాడతారో ఆ టూత్పేస్ట్ను వేసేయండి. తరువాత ముఖ్యమైనది వెనిగర్. ఇది నార్మల్ వెనిగర్ అన్నమాట. యాపిల్ సైడర్ వెనిగర్ అని ఇందులో చాలా రకాలు ఉంటాయి, కానీ ఇది క్లీనింగ్ వెనిగర్. ఇది ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. దీని ప్రైజు ట్వంటీ ఆర్ ఫిఫ్టీన్ ఉంటుంది, లేదంటే థర్టీ వరకు ఉండొచ్చేమో. దీనిని కూడా ఒక రెండు స్పూన్లు ఆ తినే సోడా పేస్ట్ మిశ్రమంలో వేసుకుంటే ఇది పొంగుతూ వస్తుంది. మనం దాన్ని కాసేపు అలా ఉంచేస్తే అదే మెల్ట్ అయిపోతుంది. కానీ నేను వీడియో కోసం కంగారు పడిపోయి స్పూన్తో కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒక చిక్కని పేస్ట్లా అయిపోతుంది. వెనిగర్ వేయగానే పేస్ట్ తినే సోడా కూడా చాలా మెత్తగా అయిపోతాయి. దీనిని మీరు మిక్స్ చేస్తే ఆ తేడాను గమనించవచ్చు. ఇప్పుడు దీనిని నేను నార్మల్ గిన్నెలతోమే స్క్రబ్బర్ పైన కొంచెంగా రాసి నా కిచెన్లో ఆయిల్ మరకలు పట్టేసిన ప్లేస్లో మొత్తం దీన్నంతా స్క్రబ్ చేస్తున్నాను. చూసారా, నా చేతిలో ఓన్లీ నార్మల్ స్క్రబ్బరే ఉంది. ఐరన్ స్క్రబ్బర్ కూడా నేను యూజ్ చేయట్లేదు. కిచెన్లో మన గ్యాస్ స్టవ్ వెనకాల ఎక్కువ ఆయిల్ పడిపోతుంది. దానిని ఎంత క్లీన్ చేసినా కూడా వదలవు. దానికి బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే పేస్టు, తినే సోడా, వెనిగర్ ఈ మూడు కలిపిన మిశ్రమంతోనే మీరు ఎంతో చక్కని క్లీనింగ్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేస్తున్నప్పుడే అది వదిలిపోతుందో తెలుసా. దీన్ని వాడి చూసిన వాళ్ళు తప్పకుండా ఈ మ్యాజిక్ని అనుభూతి చెందవచ్చు. నేను ఇనుప పీచును కూడా వాడటం లేదు. ఇలా స్క్రబ్ చేసినప్పుడే అది వదిలిపోతుంది. ఇలా మనం మనకి ఎంత ప్లేస్లో మన ఆయిల్ మరకలు ఉన్నాయి అనుకుంటామో అక్కడి వరకు దీనిని మొత్తం ఇలా స్క్రబ్ చేసేసుకుని లైట్గా దానికి స్క్రబ్ చేస్తే చాలు. పెద్దగా ఏమీ రుద్దాల్సిన పని లేదు. మనకి ఆయిల్ మరకలు ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు స్క్రబ్ చేసేసుకుని ఈలోపు ఒక కప్ కాఫీ తాగి వచ్చేసరికి అదంతా శుభ్రంగా క్లీన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం వాటర్తో క్లీన్ చేసేసుకుంటే చక్కని మెరుపు వస్తుంది. ఈ మిశ్రమాన్ని మనం ఒక కిచెన్ టైల్స్లోనే కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా డోర్ హ్యాండిల్స్ పైన, అలాగే కిచెన్లో ఉండే విండోస్లో కూడా చేసుకోవచ్చు, కానీ నాది ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఫైనల్గా కిచెన్లో సింక్ ట్యాప్ అండి. ఈ సింక్ ట్యాప్ ఎక్కువగా యూస్ చేస్తాం కాబట్టి ఇది కొన్ని రోజులకి కొంచెం బ్లాక్ అయిపోతూ ఉంటుంది, వాటర్ సరిగా రాదు. అలాంటప్పుడు దానికి ఒక సొల్యూషన్, ఒక బౌల్ తీసుకుని మనం ఆ ట్యాప్ ఆ నాబ్ని రిలీజ్ చేసేయండి. తీసుకుంటే దాని లోపల ఒక వాసర్ ఉంటుంది, ఆ వాసర్ సపరేట్గా చేసుకోండి. చూసారా ట్యాప్కి ఎంత ఐరన్ పట్టేసిందో. ఇప్పుడు అదంతా మనం చిటికలో క్లీన్ చేసేస్తాం. ఆ వాసర్ తీసేసుకుని దాన్ని సెపరేట్ చేసుకుని లోపల చూసారా ఎంత చెత్త కనిపిస్తుందో, ఆ చెత్తను మనం చేత్తో తీసేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని క్లీన్ చేశాక దాన్ని ఆ బౌల్లో వేసేసుకుందాం. ఆ బౌల్లో వేసుకుని మన వాసర్ కూడా అందులో వేసేసుకోండి. ఆ వాసర్ మీరు ఎక్కడైనా పడేసినట్టయితే వాటర్ సైడ్ నుంచి లీక్ అయిపోతుంది. జాగ్రత్తగా దాన్ని కూడా భద్రపరచండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వెనిగర్ వేసుకుందాం, ఇందాక మీకు చూపించిన వెనిగర్. ఇప్పుడు అదే వెనిగర్లోకి ఒక స్పూను తినే సోడాను వేసుకుంటే చూసారా రియాక్షన్ ఎలా వస్తుందో, పైకి మొత్తం అంతా పొంగిపోతుంది. అది అలా పొంగితేనే దాని ప్రభావం చూపిస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కాసేపు దాన్ని అందులో ఉంచి తీసేశాక ఇంతకు ముందు మీకు చూపించిన నాబ్ ఎలా ఉంది ఇప్పుడు చూసారా, మొత్తం ఆ ఐరన్ అంతా ఆ తినే సోడా వెనిగర్ మొత్తం క్లీన్ చేసేసాయి. ఇప్పుడు ఆ హోల్స్ అన్నీ నీట్గా కనిపిస్తున్నాయి, అంటే వాటర్ ఫ్లో హెవీగా వస్తుందన్నమాట. దాన్ని నార్మల్ టూత్ బ్రష్తో మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దానికి లోపల కూడా క్లీన్ చేసుకుని ఆ వాసర్ దానికి ఫిట్ చేసేసుకుని ట్యాప్కి యాడ్ చేసేసుకుంటామే. చూసారా ఎంత నీట్గా మెరిసిపోతుందో. జస్ట్ రెండే ఇంగ్రీడియంట్స్తో మన ట్యాప్ నాబ్ క్లీన్ అయిపోయింది. ఇప్పుడు చూసారా వాటర్ ఎంత ఫోర్స్గా వస్తుందో. ఇంతకు ముందు మీరు చూస్తే అసలు నీళ్ళు రావాలా వద్దా అనుకుంటుంది. ఇంకా తరువాత విషయం కిచెన్ ప్లాట్ఫామ్ అండి. కిచెన్ టైల్స్ అయిపోయాయి, ట్యాప్ అయిపోయింది. ఇది కిచెన్ ప్లాట్ఫామ్. మనం కిచెన్ ప్లాట్ఫామ్ ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు చాలామంది ఇలా చేత్తోనే తుడుస్తారు. దీనివల్ల పూర్తిగా నీళ్లు అనేవి ఇంకిపోవు. అలాగే ఆ వాటర్ ఆరిపోయాక కూడా ఆ వాటర్ మరకలు అనేవి చుక్కలు చుక్కలుగా వచ్చేస్తాయి. దానికి బెస్ట్ సొల్యూషన్ ఈ కిచెన్ వైపర్. ఈ వైపరు మార్కెట్లో చాలా తక్కువ ప్రైస్ ఉంటుందండి. కిచెన్ వైపర్ అంటే ఇస్తారు ఎవరైనా సరే, లేదా ఈ వీడియోలో ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి, అంటే తెలియని వాళ్ళ కోసం నేను చెబుతున్నాను అనమాట. ఇలా ఈ వైపర్తో క్లీన్ చేసుకుంటే కనీసం ఒక్క చుక్క కూడా నీళ్ళు అనేవి ఉండదు. మీరు వీడియోలో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. అసలు ఇప్పుడు కనీసం కడిగామా లేదా అనిపిస్తుంది, ఒక్క చుక్క కూడా ఉండదు. ఈ కిచెన్ వైపర్ ఇదిగో చూసారా, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి.
అలాగే ఇప్పుడు నా కిచెన్ మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. చూసారా ఎంత హాయిగా ఉందో నాకు నిజంగా మనసు చూస్తుంటే. కిచెన్ నీట్గా లేకపోతే అసలు ఏ పని చేయబుద్ధి కాదు. ఇప్పుడు నాకు కిచెన్ మొత్తం అంతా డీప్ క్లీన్ అయిపోయింది. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? బాగా అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దండి. నా ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ ఏంటంటే బాత్రూమ్. బాత్రూమ్ చూసారా ఎలా ఉందో? మీరైతే భయపడకండి, నేను వీడియో షూటింగ్ కోసమే దీన్ని కొన్ని రోజుల నుంచి క్లీన్ చేయకుండా వదిలేశాను. సో ఇప్పుడు ఇంత డర్టీగా ఉన్న బాత్రూమ్ని మనం చిటికెలో మెరిపించేస్తాం. అదెలాగో ఈ వీడియోలో చూద్దాం. ఈ బాత్రూమ్ మొత్తం చూసారా, గోడలకి కింద ఐరన్ పట్టేసింది. మా వాటర్ ప్రాబ్లం అండి, మా వాటర్లో ఐరన్ ఉంటుంది. సో కొద్ది రోజులకే క్లీన్ చేశాక కూడా ఇలా ఐరన్ ఎక్కువగా పట్టేస్తుంది. దీన్ని వదిలించడం అనేది చాలా కష్టమైన పని. నేను దీనికి సింపుల్ చిట్కా కనుగొన్నాను. అది కూడా నాకు సింపుల్గా అయితే ఏం దొరకలేదు. చాలా కష్టపడి చాలా వెబ్సైట్స్ వెతికి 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 సింపుల్ సొల్యూషన్ దొరుకున్నాను. సృష్టిలో వెతికితే దొరకందంటూ ఏమీ ఉండదు అంటారు, అది నిజమేనండి. వెతికితే దొరకందంటూ ఏమీ ఉండదు, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఇంతకు ముందు మీకు చూపించిన లిక్విడ్ దీనికైతే అస్సలు ఏమీ యూజ్ అవ్వదండి. ఎందుకంటే గాడిద చేసే పని గాడిదే చెయ్యాలి కదా. మీకు ఈ వీడియోలో చూపిస్తున్న బాటిల్ పేరు రఫ్. ఇది నేను కనుగొన్న ఆయుధం. నేను కొంచెం ఇక్కడ వేసి మీకు జస్ట్ ట్రయల్కి చూపిస్తున్నాను. ఇది చాలా పవర్ఫుల్ అండి. దీన్ని అలా వేసి నేను జస్ట్ బ్రష్తో చూసారా, అసలు దాని మీద ఏమాత్రం ఫోర్స్ పెట్టలేదు, జస్ట్ అలా స్క్రబ్ చేశాను అంతే. దానికే ఎంత మెరుపు వస్తుందో మీరు ఈ వీడియోలో సరిగ్గా చూడవచ్చు. మీరు నాకు ఈ మురికంతా క్షణాల్లో వదిలిపోవాలి, అది కొంచెం ఖర్చు అయినా పర్వాలేదు అన్న మైండ్ సెట్తో ఉంటే మాత్రం ఈ వీడియో చూడండి. లేదు నాకు ఖర్చు అవ్వకూడదు, నా రెక్కలే అరిగిపోవాలి అనుకుంటారా? అయితే ఇంతకు ముందు మీకు కిచెన్లో చూపించిన లిక్విడ్ వేసుకుని మీరు ట్రై చేయొచ్చు. ఇక్కడ చూసారా, నేను లిక్విడ్ వేసి జస్ట్ స్క్రబ్ చేసిన పార్ట్, అలాగే పక్కన ఉన్న డర్టీ పార్ట్ ఎలా ఉందో విత్ ఇన్ ఒక వన్ మినిట్ కూడా పూర్తవ్వకుండానే అంత మంచి మెరుపు వచ్చింది. మీరు ఆఫర్ చేయగలిగేలా ఉంటే ఈ బాటిల్ లిక్విడ్ను డైరెక్ట్గా అలానే యూస్ చేసుకోవచ్చు. లేదు కొంచెం పర్వాలేదు అనుకుంటారా, ఇలా ఒక మగ్లో కొంచెం లిక్విడ్ తీసుకుని జస్ట్ దాన్ని అలా మిక్స్ చేసి అలా గోడలపైన ఇక్కడ కింద మీకు ఎంతవరకు అయితే ఈ డర్టీ ఉందో అక్కడ అంతా మొత్తం జల్లేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా పైనుంచి నిదానంగా పోసుకుంటూ ఉంటే అది చూసారా మీరు, ఆ నీళ్ళు కిందకి వెళ్తూనే ఒక పక్కన టైల్స్ క్లీన్ అయిపోతున్నాయి. అంటే ఇంకా రఫ్ చేయకముందే. మీకు ఈ వీడియోలో క్లియర్గా ఆ తేడా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. జస్ట్ ఆ వాటర్ వెళ్ళినంత లెక్క కూడా మనం క్లీన్ చేయకుండానే క్లీన్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఆ వాటర్ అంతా స్ప్రే చేసుకున్న తర్వాత బాత్రూమ్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఆ వాటర్ని అలా బాత్రూమ్ అంతా మనం జల్లేసుకుని దాంతో కొంచెం బ్రష్తో అలా స్క్రబ్ చేసుకుని దానిపైన వాటర్ పోసేసుకుంటే మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. దీనికోసం అసలు ఏ శ్రమ పడక్కర్లేదు. మీరు ఇంతకు ముందే చూసిన బాత్రూమ్ ఇదే. అప్పటికే ఇప్పటికీ తేడా ఎలా ఉందో మీరు గమనిస్తున్నారా? వాల్ టైల్స్ అలాగే కింద పక్కన సైడ్స్ కార్నర్స్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. కావాలి అనుకుంటే మీరు వీడియోని ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేసి చూడండి. అసలు ఇంత తెలుపు ఎలా సాధ్యం? నేను ఏ మాత్రం కష్టపడలేదు. జస్ట్ ఆ లిక్విడ్ని వాటర్లో వేసి ఆ వాటర్ని టైల్స్ పై నుంచి వేసి ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేసి వచ్చి వెంటనే ఆ మీకు చూపించిన బ్రష్తోనే క్లీన్ చేశాను. చూసారా, అసలు బాత్రూమ్ నమ్మలేనట్టుగా తయారైంది. ఇంత సింపుల్ చిట్కా మనకి అందుబాటులో ఉంది. అలాగే ఈ లిక్విడ్తో ఐరన్ మరకలే కాదు, మనకి బయట పార్కింగ్ టైల్స్ దగ్గర కూడా చాలా నాచు పట్టేస్తుంది. అలాగే బయట వర్షం నీళ్ళకి అవి కలర్ మారిపోతూ ఉంటాయి టైల్స్. ఈ టైల్స్ చూసారా ఎంత అధ్వానంగా ఉన్నాయో. అసలు ఇవి టైల్స్లా మీకు ఏమన్నా అనిపిస్తున్నాయా? అసలు ఎలా ఉంటున్నారు మీరు ఇక్కడ అనుకోవచ్చు. కానీ దీనిని కూడా నిమిషాల్లోనే నేను తెల్లగా మార్చేసి మీకు చూపిస్తాను, అది కూడా ఈ లిక్విడ్తోనే. నిజంగా నేనే ఆశ్చర్యపోయానండి. ఈ లిక్విడ్ ఆర్డర్ చేశాక నాకు భయం వేసింది. ఆర్డర్ పెట్టాను ఇది ఎలా వర్క్ అవుతుంది అని, కానీ ఇది నాకు చాలా మంచిది అనిపించింది. ఇక్కడ మనకి ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను బకెట్లో ఒక రెండు మగ్గులు వాటర్ తీసుకుని అందులో కొద్దిగా ఈ లిక్విడ్ వేసి, చూస్తున్నారు కదా, జస్ట్ మగ్గుతోనే పోస్తున్నానండి, డైరెక్ట్గా లిక్విడ్ కూడా కాదు. ఆ లిక్విడ్ని వాటర్లో కలిపి ఆ లిక్విడ్ని అలా చల్లాను అంతే. తరువాత నేను దీన్నైతే అదే బ్రష్తో ఇలా స్క్రబ్ చేశాను నార్మల్గా అంతే. ఒక పదిహేను నిమిషాల తర్వాత నేను కనీసం చీపురు కూడా యూజ్ చేయలేదు, మోటార్లో సూప్ పెట్టి నీళ్లు కొట్టేశాను అంతే. అంతే, దానికి ఇంత తెలుపుగా వచ్చేసాయి నా టైల్స్. చూసారా, అసలు ఇంతకు ముందు చూసిన టైల్స్ ఇవేనా? మీకు ఆశ్చర్యంగా లేదా? అంత మంచి పవర్ఫుల్ ఈ లిక్విడ్. నిజంగా ఈ లిక్విడ్ నా లైఫ్లోకి వచ్చాక నాకు చాలా టైం కలిసి వచ్చిందండి, అలాగే శ్రమ కూడా.
చాలా శ్రమ పడేదాన్ని ఈ ఐరన్ మరకలు అలాగే ఈ నాచు మరకలు పోగొట్టడానికి. చాలా సింపుల్ వేలో ఇది నాకు చాలా మంచి ఉపకారం చేసింది. అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలామంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా దీనికి సరైన నివారణ ఏంటి అనేది తెలీదు. All my beautiful ladies, please watch the video and use this product. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను లింక్స్ ఇస్తాను, లిక్విడ్, వైపరు అన్నీ కూడా అక్కడ నుంచి మీరు కొనుక్కోవచ్చు. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదండి. Please to subscribe to my channel, please support me. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను తీసుకురావాలి అంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.